హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ పీస్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని చివర్లో ఫోల్డ్ చేసుకొని బ్యాక్ టక్ చేసుకోవాలి. థ్రెడ్స్ ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలి, అప్పుడు ఫినిషింగ్ బాగుంటుందండి. చూస్తున్నారు కదా, చివర్లో హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా వన్ ఇంచు ఫోల్డ్ చేసుకొని చూస్తున్నారు కదా, బ్యాక్ టక్ చేసుకోవాలి. ఇది కాజా పట్టి అండి. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వన్ ఇంచ్ ఎడపుతో ఉందా లేదా చూసుకొని నీట్గా సర్దుకొని స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, థ్రెడ్స్ ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఈ మిడిల్లో కాజా పట్టి కాజాలు వస్తాయి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ హుక్స్ పట్టి ఫ్రంట్ని రివర్స్లో పెట్టుకొని పీస్ పైన పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. చివర్లో ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక బ్యాక్ టక్ చేసుకోవాలి. థ్రెడ్స్ ముఖ్యంగా థ్రెడ్స్ ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, టాప్ స్టిచ్ వేసుకోవాలి. స్ట్రైట్గా స్టాప్ టాప్ స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వన్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ అండి, హుక్స్ పట్టి చూస్తున్నారు కదా, బ్యాక్ టక్ చేసుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నీట్గా సర్దుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేయాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, హుక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయి, కాజా పట్టి మీద హుక్స్ పట్టి చిన్నది అంటే పావించి ఎగస్ట్రా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించే విధంగా లైట్గా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు ఉపయోగపడితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.